నీళ్ళు ఇచ్చి మీరు చివరి గురించి చెప్పండి. నీళ్ళు ఇచ్చి
అబ్జెక్షన్ ఉన్నది, మీరు పక్కకుండా ఇప్పుడు వచ్చి చేయకండి కొద్దిగా. తర్వాత అరే ఆడబిడ్డలకు లేదు, పక్కకుండా మీరు జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడాలి చేయండి. బయటకు వెళ్ళండి ఫస్ట్.
లేచి మూడు తీసుకో.
బాబాయ్ మీరు వెళ్ళండి, లేస్తారు కదా.
ఏ ప్రవీణ్, కొంతమంది బయట ఆపమని పోయి మొత్తం బాగుంది. ప్రవీణ్.
లైన్ ఉన్నది.
మళ్ళీ ఆడ మూడు తీసుకో, ఇంకా ఒకటి తీసుకోడా? అక్కడ మూడు మళ్ళీ మిగతా సేమ్ ఎట్లయితే చేసినావు అట్లా మూడు.
ఏం సుధా ఎంత పటపట కొట్టు గుద్దు, నువ్వు కూడా అంతేనా? సుధా కూడా దానా గుద్దు అంటున్నా.
అయ్యో, బాగా లేట్ చేస్తున్నారు ఎందుకు అట్లా? తొందర తొందరగా.
అమ్మ
టూ not one అయినాయి. ఇగో ఇక్కడ తీసుకో మూడు మళ్ళా. చిన్న number
బాబు zero two zero two
zero two రెండు రెండు నంబర్ రెండు నంబర్ రెండు రెండు.
పోచమ్మగల్లి ఎస్సీ మాల సంఘం ఆధ్వర్యంలో రెండు సంవత్సరాలకు ఒకసారి సార్వత్రిక ఎన్నికలు జరపబడును. ఎందుకంటే నిజామాబాద్ జిల్లాలో అతిపెద్ద సంఘం అంటే పోచమ్మల్లి ఎస్సీ మాల సంఘం. దానికి ఎన్నికలు స్నేహభావంతో అందరూ సోదర భావంతో ఈ యొక్క ఎన్నికలు జరుపుకుంటారు. ఎలాంటి విధ్వంసాలు అసాంఘిక కార్యకలాపాలు లేకుండా అందరూ సామరస్యంతో అన్నదమ్ముల ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొంటారు. ఈ యొక్క నిలబడ్డ క్యాండిడేట్లు కూడా సోదర భావంతో నిలబడి సంఘాభివృద్ధికై తోడ్పడడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై గాను ఈ ఎన్నికలు ఈ ఆదివారం రోజున నిర్వహించబడుతున్నాయి. అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, ఉపాధ్యక్షులు మరియు సహాయ కార్యదర్శి ఈ యొక్క పోస్టులకు, ఈ యొక్క గౌరవ అధ్యక్షులు ఈ యొక్క పోస్టులకు ఈరోజు ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఈ పోచమ్మల్లి మాల సంఘం అభివృద్ధి చెందాలంటే ఈ యొక్క ఎలక్షన్లు ఉండాలి. ఎందుకంటే అందరూ కూడా సోదర భావంతో ఈ ఎలక్షన్లో పాల్గొని సంఘాభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను. జై భీమ్.
గత కొన్ని సంవత్సరాల నుండి మేమే కాకుండా మా పెద్దలు సైతము ఈ ఎన్నికల నిర్వహణ పెట్టడం జరిగింది. ఇది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎన్నికల్లో అందరూ సంఘాభివృద్ధి లక్ష్యంగా, సంఘమే మా ధ్యేయంగా పోరాడుతూ కొట్లాడుతూ నేను సైతం అంటూ ఒకరికొకరు నేను సైతం సంఘానికి న్యాయం చేస్తా, అభివృద్ధి చేస్తా అన్న దృక్పథంతో అందరూ కూడా తన స్నేహభావంతో పోటీకి దిగి నేను సైతం అని సంఘాభివృద్ధికి పాటుపడటానికి ప్రతి ఒక్కరూ పో పోటీ పడుతూ గెలవటానికి ప్రయత్నం చేస్తూ ఈ సంఘాభివృద్ధికి పాటుపడతారు. ఇట్లా నిలుస్తున్న ప్రతి వ్యక్తి సంఘాభివృద్ధి కోసం నిలబడతారు. ఈ సంఘాభివృద్ధి నేను చేస్తా నేను చేస్తా అన్న కాంపిటీషన్ తప్ప ఇంకో కాంపిటీషన్ ఉండదు. దీన్ని ఏదో చేద్దామని ఉండదు. కేవలం సంఘాభివృద్ధి లక్ష్యంగా ఈ యొక్క కాంపిటీషన్ జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది, రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది, సంఘాభివృద్ధి కోసమే జరుగుతుంది అని ఆశిస్తూ జై భీమ్, జై భీమ్, జై బాలా, జై.